ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరు రూపాయలతో ఉన్నటువంటి మరి కిలారి కోడెలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో, మరి ముర్రలతో కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మరి చూద్దాం ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎమ్మిగనూరు జాతర అండి. మరి ప్రతి ఏటా మరి సంవత్సరానికి ఒక పారి జరుగుతుంది. శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో మరి మూడు రోజుల పాటు జాతర అయితే నిర్వహించబడుతుంది. అందులో భాగంగా ఫ్రెండ్స్ మరి ఇక్కడ కిలారి కానీ దేశీయ సీమ కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే అరుదుగా వస్తుంటాయి ఫ్రెండ్స్. అలా అందులో భాగంగా ఇక్కడ మనకు మంచి సైజ్ అని చెప్పుకోవచ్చు. కేవలం ఆర్ఆర్ పాలతో ఉన్నాయట, అలాగే కూడా ముర్రలతో ఉన్నాయి. మరి ఈ విధంగా ఉన్నాయి. అలాగే సింగిల్ ఉందట. మరి ప్రైజెస్ సేద్య పనుల వివరాలు అయితే వీడియో ద్వారా అయితే సేకరిద్దాము ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా గమనిక కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. ఇవి ఆ రెండు ఆ జతనా ఆర్ఆర్ పళ్ళతోనే ఉన్నాయా?
రెండు జతలు ఆర్ఆర్ రెండు.
ఏం చేస్తున్నా కడి రేట్ అవి?
అవే ఒకటి పైన అయితేనే లాస్ట్ రేటు.
ఆహా రేటు ఒకటి ముప్పై ఐదు ఫ్రెండ్స్.
పేరు రేటు ఒకటి ముప్పై ఐదు.
మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా ఏమో చెప్తున్నారు. మరి మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
ఇబ్రాంపురం
ఇబ్రాంపురం గ్రామం, మండల్ నందవరం మండలం, కర్నూలు జిల్లా.
మండలం నందవరం
మరి ఇదేంది సింగిల్ ఉందా? ఇది ఇదేం చెప్తున్నా?
ఈ సింగల్ ఇది ఇది అరవై అరవై చెప్పారు.
అరవై వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్, అరవై వేలుగా చెప్తున్నా. మరి ఇది పలు విషయం అని కలిపిందా ఏమన్నా?
ఇది అన్నీ వేసింది.
ఏ పక్క వస్తుంది సేద్యంలో? ఇది గెలంలో రెండు పక్కలు వస్తుంది.
రెండు రెండు పక్కల రెండు అంకులు వస్తుంది.
మరి నీకు సంబంధించి మూడేనా ఇంకేమైనా తెచ్చినావా?
ఇంకా ఎక్కువ రెండు
ఈ కాడి, ఇలాగే సింగిల్, దాంతోపాటు ఈ కాడి, ఇవి ఎన్ని పళ్ళతోనైనా?
ఇవి రెండు ఇవి ఆర్ఆర్ ఉండదు.
ఎద్దులు కదా, హోటల్ కొట్టినారు
మూడు ఇప్పుడు మూడు నెలలు కొట్టేసి అంతే.
అంతేనే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి చేతపు ఒంగోలు ఎద్దులు ఆరు ఆరు రూపాయలతో ఉన్నాయట. మరి ఈ కాడి కానీ అలాగే ఈ మూడు ఎద్దులు పెయింటర్ పర్సన్స్ నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ పేరు?
మా పేరు బాబు.
బాబు. మరి ఇంకా రెండు రోజుల పాటు ఉంటారా ఇక్కడ?
ఎదురు రెండు
మరి అదే మరి రెండు రోజుల పాటు ఎవరైనా నచ్చితే మార్చి ఉంటే రావచ్చు అనమాట. ఎవరైనా నచ్చితే ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? ఎర్రది ఖచ్చితంగా ఇస్తారు.
ఇస్తా ఇస్తా ఖచ్చితంగా.
రైట్, మీ నెంబర్ చెప్పిన?
తొంభై మూడు తొంభై రెండు ఇరవై ఒకటి తొంభై రెండు నలభై తొమ్మిది తొమ్మిది.
తొంభై మూడు తొంభై రెండు ఇరవై ఒకటి తొంభై రెండు నలభై తొమ్మిది. ఫ్రెండ్స్ మరి బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, ఫిక్స్ రేట్లు ఏం కాదు. మరి ఇది ఒకటి దేవుని వలె ఉంది. మరి ఎవరైనా వస్తే సింగిల్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు మనకైతే అన్న. మరి thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, మరొక విషయం చెప్తున్నా మీకు. అన్ని రకాల ఫ్రెండ్స్ మరి జాతర వీడియోలో దాదాపు మొత్తం అయితే కాంటాక్ట్స్ అప్లోడ్ చేశాను. మరి ఇంకా చూడని వాళ్ళు అయితే మరి నేరుగా వీడియోస్లోకి వెళ్ళి చూడండి. నంది వలె ఉంది ఇదైతే.